Florida రాష్ట్రంలో నేను బ్లెస్సీ గారు సువార్త ప్రయాణించడానికి వెళ్తే ఒక సహోదరి రెండు వందల మైళ్ళ నుండి ఒక్కతే కార్ డ్రైవ్ చేసుకుని వచ్చింది. రెండు వందల మైళ్ళ నుంచి ఒక్కతే కార్ వేసుకుని వచ్చింది. దైవజనుడు జాన్ వెస్లీ గారు నాకు బాప్తీసం ఇవ్వండి మీరు అంది. అమ్మ ఇప్పుడు బాప్తీసం ఇవ్వాలంటే అమెరికాలో ఇక ట్యాంకులు ఎక్కడ ఉంటాయి, పరిస్థితి ఏంటని ముందు అనుకున్నాను. కానీ విశ్వాసంతో చెప్పేశాను, అమ్మ నువ్వు వచ్చే ఏదో ఒక హోటల్లో లేకపోతే సముద్ర తీరాన్ని నీకు బాప్తీసం ఇస్తాను నేను. మీలో ఉన్న ఆసక్తి అలాంటిది. మా ఎంటైర్ ఫ్యామిలీని ఒక్కదాన్నే ప్రభువుని తెలుసుకున్నానయ్యా. మీ ప్రసంగాలు వింటూ ఉంటాను, దేవుని వాక్యపు లోతుల్లోకి వచ్చాను, బాప్తిజం ఉన్నా. కానీ రెండు వందల మైళ్ళు ప్రయాణం చేసుకుంటూ వచ్చింది ఒక్కతే కారులో. ఆ రోజున మేము ఉన్న ఆ హౌస్లో ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది. ముందు చూస్తున్నా ఈ దీన్ని ఎవరైనా స్విమ్మింగ్ పూల్ అంటారా, ఇదేదో వాటర్ ట్యాంక్ లాగా ఉందనుకున్నా. దేవుడు ఎందుకో మమ్మల్ని ఆ ఇంటికి నడిపించాడు. ఆ ట్యాంక్ ఆ రోజున బ్యాప్టిజం ట్యాంక్లో ఉపయోగపడింది. హల్లెలూయా. ఆ వాటర్లో ఆమెకు బ్యాప్టిజం ఇచ్చిన తర్వాత ఆమె చెప్పింది బ్లెస్సీ గారితో మాట్లాడుతూ, అక్క నా భర్తకు అసలు ఇష్టం ఉండదు, మా ఇన్లాస్కి అసలు ఇష్టం ఉండదు దేవుని వాక్యం చదవడం. వాష్రూమ్లోకి వెళ్ళి దేవుని వాక్యం చదువుకుంటా నేను. వాష్రూమ్లోకి వెళ్ళి బైబిల్ చదువుతా నేను. అప్పుడు కూడా అడుగుతాడంటే, నేను ఎంతసేపు ఉన్నావు వాష్రూమ్లోనే? ఏం చెప్పలేను అతనికి సమాధానం, ఎందుకంటే అతనికి తెలియదు. ఎక్కడైనా వాక్యం చదవాలని ఆసక్తి. నీకు అలాంటి నిర్బంధం ఏమైనా ఉందా? కానీ బైబిల్ చదవట్లేదు నువ్వు. నిన్న అలా వెనకకి లాగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు మానేద్దువో నువ్వు, ఎన్ని సంవత్సరాలు బైబిల్ ప్రక్కన పెట్టేద్దువో. ఆ ఒక్క సాకుతో నన్ను చదవనివ్వట్లేదండి వెస్లీ గారు, నన్ను చదవనివ్వట్లేదండి దైవజనులు అని ఎన్ని సంవత్సరాలు నువ్వు గడిపేద్దువో. కానీ ఆమెకున్న ఆసక్తి వాష్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ బైబిల్ పూర్తిగా కాదు, కొన్ని కొన్ని పోర్షన్లు పేజీలు చింపేసుకుని, ఎందుకంటే మొత్తం బైబిల్ అంటే మళ్ళీ తన భర్త చూస్తే ఇబ్బంది అవుతుందని కొన్ని పేజీలు అక్కడక్కడ దాచి వాష్రూమ్లోకి వెళ్ళి వాటిని పట్టుకుని వెళ్ళి చదువుకుని కళ్ళం నీళ్లు కార్చి ప్రార్థన చేసుకుని బయటకు వస్తానండి. What a passion. అభ్యంతరాలు నన్ను ఆగిపోయిందా? రెండు వందల మైళ్ళు ఎక్కడికి వెళ్తున్నావు అని భర్త అడిగితే మరి ఏం చెప్పిందో నాకే తెలీదు. నాకు బాప్తిజం కావాలండి, ఇచ్చేసేయండి సార్. ఆ తర్వాత నాకు ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను పడతాను దేవుని కోసం. I want to be saved. నేను రక్షణ పొందాలని కోరుతున్నాను. ఉందా అలాంటి తపన నీలో ఉందా? ఎవరైనా చిన్న అభ్యంతరం కలుగు చేస్తే వెనక్కి వెళ్ళిపోతావు. ఎవరైనా చిన్న నిందేస్తే ఇంక నా వల్ల కాదంటావు. ఎవరో ఏదో అన్నారని చెప్పి పరిచర్య మానేసి కూర్చుంటున్నావు. ఎవరో ఏదో అన్నారని చెప్పి దేవుని కోసం నువ్వు చేయాల్సిన పనులు చేయకుండా చేతులు కట్టుకుని నిలబడుతున్నావు. That shouldn't be your attitude. నీకు నాకు ఉండాల్సిన యాటిట్యూడ్ అది కాదు. మనుషులు అనాలా, మనం ఇంకా గట్టిగా పనిచేయాలి. హల్లెలూయా. మనుషులు అనాలా, మనం ఇంకా దేవుని కోసం బలంగా ఎదగాలి. దేవుని మాటలు దేవుని పాటలు అంటే కొంతమందికి ఇష్టం లేక ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి పనులను ఎప్పుడు చెప్తూ ఉంటానో. చాలా మంది అనుకోవచ్చు క్రిస్టియన్ ప్రీచింగ్ సౌండ్ పొల్యూషన్ అనేది. సౌండ్ పొల్యూషన్ కాదు, జాగ్రత్త వినండి, ఇదే సౌండ్ సొల్యూషన్. ఈ సౌండ్లో నీకు సొల్యూషన్ ఉంటది. ఈ సౌండ్లోని సమస్యల పరిష్కారం ఉంటది. ఈ సౌండ్లో నీ ఆ నీ యొక్క అనారోగ్యాలకు స్వస్థత ఉంటది. ఈ సౌండ్లో నీ భవిష్యత్తు ఏంటో దేవుడు నీతో మాట్లాడతాడు. It's not a sound pollution, it's always a sound solution.
ఊరుకో ఊరుకో అని ఎందుకు బర్తిమయిన వారు వారించాలి? ఏం మాట్లాడాడని, ఏం అశ్లీలంగా మాట్లాడాడని, లేదా ఏమి మాట్లాడకూడని మాటలు మాట్లాడాడని. He was glorifying God and requesting him to heal him. ప్రభువా, నీవు తప్ప నాకు ఎవరు లేరు, నీవే నా శరణ్యం, నీవే నా ఆధారం, నీవే నా ఆశ్రయం ప్రభువా. నువ్వు దావీదు కుమారుడు గనుక, నువ్వు రాజు గనుక, నువ్వు యేసు అనగా రక్షకుడు గనుక, have mercy on me. So many people were trying to oppress him from calling God. దేవుణ్ణి పిలిచే ఆ ప్రక్రియలో అతన్ని చెప్పండి ఏం చేశారట? అభ్యంతరపరిచారట. దేవుని బిడ్డ విను, నువ్వు భక్తిగా జీవిస్తుంటే, విశ్వాసంలో బ్రతుకుతుంటే, ప్రభు కోసం బ్రతుకుదాం అనుకుంటే, యేసయ్యని పిలుస్తూ ఉంటే, సహాయం కోసం అర్థిస్తూ ఉంటే, విశ్వాసంలో బలపడాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే, ఆరాధనలో నీ స్వరం ఎత్తి గొంతెత్తి దేవుని ఆరాధన చేస్తుంటే ఊరుకో అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారేమో. కానీ నీ యాటిట్యూడ్ ఎలా ఉండాలో తెలుసా? వాళ్ళు ఊరుకోమన్నారని చెప్పి బ్యాగ్ సర్దుకుని ఇంటికి వెళ్ళిపోమని కాదు. అక్కడ ఊరుకోన్నంతసేపు ఇంకా గట్టిగా కేకలేయాలి మనం. ఊరుకో అని వారు ఎంత గట్టిగా చెప్తున్నారో అంతకన్నా గట్టిగా ఏం చేయాలా చెప్పండి? ఊరుకో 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 అని అనేక మంది మాట్లాడుతుంటే బర్తిమయి వాయిస్ రైజ్ చేశాడు. ఎందుకోసం తెలుసా? ఈ వాయిస్ల కన్నా నా వాయిస్ గట్టిగా వినబడాలనుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. My voice should go to my God. నా దేవుని చెవుల్లో పడాలన్న కేకలు నా అరుపులు అనుకున్నాడు. ఆ వారు ఊరుకోమని ఎంత గద్దిస్తే ఈయన సౌండ్ అంత ఎక్కువ ఏం చేస్తాడు చెప్పండి? పెంచేశాడు. ఆఖరికి సృష్టికర్తన దేవుడు ఆగిపోయాడు. బర్తిమయి దగ్గర పిలవమన్నాడు, చూపించి నీ విశ్వాసం నిన్ను అద్భుతంలో నడిపించని చెప్పి పంపించాడు. ఎవరు అభ్యంతరపరిచిన అభ్యంతర పడాల్సిన అవసరం లేదు. ఎవరో వద్దన్నారని, కాదన్నారని, నువ్వు చేయొద్దన్నారని నువ్వు వెనకడుగు వేసేయద్దు. ఆ పర్టికులర్ టైంలో ఇంకా ఎక్కువ చేయడం ప్రయత్నం చేయి. ఎవరైనా నేను దేవుని సేవకు ఇవ్వద్దన్నారా, ఇంకా ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం చేయి. ఎవరైనా పాడొద్దన్నారా, ఇంకా ఎక్కువ పాడడానికి ప్రయత్నం చేయి. ఎవరైనా దేవుని వాక్యం చదవద్దన్నారా, ఇంకా ఎక్కువ చదవడానికి ప్రయత్నం చేయి. ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు.